కాపురం కొత్త కాపురం, కాపురం కొత్త కాపురం, ఆలుమగలు కట్టుకున్న అనురాగ గోపురం. కాపురం కొత్త కాపురం, ఆలుమగలు కట్టుకున్న అనురాగ గోపురం. కాపురం కొత్త కాపురం. పాకలో ఉన్నది పసిడి మేడగా, మండుటెండలో ఉన్న మల్లెల నీడగా. పాకలో ఉన్నది పసిడి మేడగా, మండుటెండలో ఉన్న మల్లెల నీడగా. ఉన్నంతలో చెప్పలేని తీపిని అందించేది, గోరంతలో కొండంత తృప్తిని కలిగించేదే కాపురం కొత్త కాపురం. ఆలుమగలు కట్టుకున్న అనురాగ గోపురం. కాపురం కొత్త కాపురం. తన పతియే కనిపించిన దైవమని, తన సతియే ఫలించిన పుణ్యమని, ఒకరినొకరు తెలుసుకొని ఒకటిగా నడుచుకొని బ్రతుకంతా పచ్చదనం, బ్రతుకంతా పచ్చదనం పండించుకునేదే కాపురం కొత్త కాపురం. చీకటిలో చిరునవ్వులు వెలిగించుకుని, బాధలలో ఆనందం పంచుకుని, చీకటిలో చిరునవ్వులు వెలిగించుకుని, బాధలలో ఆనందం పంచుకుని, కలిమిలో పొంగక లేమిలో కృంగక, వెలుగు నీడలు ఒక్కటిగా కలబోసి చూసేదే కాపురం కొత్త కాపురం. ఆలుమగలు కట్టుకున్న అనురాగ గోపురం. కాపురం కొత్త కాపురం.
హలో అండి, నమస్తే అండి. ఈ పాట మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే నా ఛానల్ని ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి, నా సబ్స్క్రైబర్స్ అందరికీ, అలాగే యూట్యూబ్ వారికి అండి, ప్రతి ఒక్కరిని ముందుకు నడిపిస్తూ వాళ్ళకి ఒక దారి చూపిస్తున్న యూట్యూబ్ వారికి మరీ మరీ కృతజ్ఞతలు తెలుపుకుంటూ నా ఛానల్ చూస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున thank you, thank you, thank you, thank you very much అండి.